హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి సంగటి అందరూ తయారు చేస్తున్నారు కదా, మనం కూడా తయారు చేద్దామని గుప్పుడు బియ్యం పెట్టాను. ఉడుకుతున్నాయి. అంటే కోట బియ్యం పెట్టి వండుతున్నాను. అదే అందరూ రాయలసీమ రాగి సంగటి నాటుకోడి అంటున్నారు కదా, మనం కూడా తయారు చేసి చూద్దాము. ట్రై చేయాలి కదా, ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. సో ఈరోజు బియ్యము కోట బియ్యము కొన్నే గుప్పుడే వేసాను, ఎక్కువ వేయలేదు. ఫస్ట్ టైం కదా, ట్రై చేసి చూసి బాగుంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్కువ వండుకోవచ్చు అని పెట్టాను అనమాట. ఇది ఉడుకుతూ ఉండగా మనము బాగా మెత్తగా ఉడకాలంట. ఇదిగో ఇంకా ఉడకాలి, ఉడుకుతుంది. కొంతసేపు అట్లానే ఉడకనిద్దాము. హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఇదిగో ఉడికింది. ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. ఇది నెయ్యి. అన్నం బాగా ఉడికింది. రేషన్ బియ్యము కనిపిస్తుందా? తెలుసుగా మీకు. ఇదిగో నెయ్యి, ఈ నెయ్యి వేసాను. కొంచెంసేపు ఉడకనిచ్చి పిండేద్దాం. ఇప్పుడు ఇదిగో కప్పులో సగానికి పిండేస్తున్నాను. మూత పెట్టేద్దాము, నిదానంగా ఉడుకుతుంది. ఇప్పుడు తిప్పుదామే. ఒకసారి కిందకి దింపాను. దీన్ని బాగా మ్యాష్ చేస్తాను. మ్యాష్ చేసిన తర్వాత ఇదిగో ఎట్లాగా అంటే ఒక చేత్తో పట్టుకుని చూపించాలంటే కుదరదు కదా, అందుకనే. హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఇదిగో ఇదిగో ముద్ద కాలుతుంది. ఇది రాగి ముద్ద, అంటే కొంచెం కాలుతుంది కదా అందుకే ఇలా పెట్టాను.
అంటే నేను ఎప్పుడు ఫస్ట్ టైం టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకని జస్ట్ కొంచెమే పెట్టుకున్నాను, ఎట్లా ఉంటుందో చూద్దాము. చూసారుగా, ఇదిగో కోడి కూర చూసారు కదా, ఫస్ట్ టైం తింటున్నాను. వావ్, చాలా బాగుందండి. అంటే కోడికూర రాగి సంగటి అంటారు, నేను ఎప్పుడు తినలేదు కదా, చాలా బాగుంది. అందులోకి నెయ్యి వేసి కలిపాము కదా, చాలా బాగుంది. చూసారా చికెను ఇలా పట్టుకుంటే ఊడిపోతుందా. ఇది కదా ఆనందం. నా ఛానల్ చూసిన వాళ్ళు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి, బెల్ కొట్టండి. ఇది మట్టికి నెక్స్ట్ టైము మళ్ళీ చేసుకుంటాను, ఎందుకంటే చాలా బాగుంది, సూపరు.